శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటించున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకంబుక్కటించేయి నూహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్న నే గొల్చెదన్ నీ కటాక్షంబులను చూసితే వేడుకం చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే. అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనంత దానందయాసాలవై చూచితే దాతవై వ్రోచితే దగ్గరన్ పిలిచితే తొల్లి సుగ్రీవుకున్ మైత్రవై స్వామి కార్యార్థివైయుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేసు పూజించి అబ్బాను చంపంటు గావించి అవ్వాలను చంపి కాక్సుత్తిలికం దయా దృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియన్ లంకెనిన్ కొట్టెయన్ లంకయన్ కాల్చియన్ భూమి జన్ చూసి ఆనందమొప్పంగా ఆ ఉంగరం తెచ్చి రత్నమున్ తెచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషమున్ గూర్చి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులన్ గూడియా సేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్ను కులై దైత్యులుం త్రుంచగా రావణుడంత కాలాగ్ని యుగ్రుండునై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తినన్ వేసి ఆ లక్ష్మణన్ మూర్ఛ నొందింపగా అప్పుడే పోయి సంజీవుని తెచ్చి సౌమిత్రికెన్నిచ్చి ప్రాణాలు రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగా అనంత లోకంబులానందమయ్యుండ నవ్వేలనన్న విభీషణుడు వేడుకన్ తోడు కన్నవించి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామకున్నిచ్చి అయోధ్య కన్వచ్చి పట్టాభిషేకంబున సంరంభమయ్యున్న నీకన్న మాకెవ్వరు కూర్మి లేరంచు మన్నించెనన్ సేవించి రామభక్తి ప్రశంస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనం చేసితే పాపమల్వాయునే భయములున్ తీరువే భాగ్యముల్ కల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులన్ కల్గునే. వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ వీర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించునన్ స్థిరముగా వజ్రదేహంబునన్ దాల్చి శ్రీరామ శ్రీరామాంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకన్ తలతునా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారవై రామనామాంకిత ధ్యానవై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునైనన్ రుద్ర కల్లోల వీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దములన్ భూత ప్రేత పిశాచ సాకిని ఢాకిని గాలి దెయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నీలం పడంగొట్టి నీ ముష్టి గాథంబులన్ బాహుదండంబులన్ రోమకంఠంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబులన్ చూసి ఆరూరి నాముద్దు నరసింహయంచు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః. జై హనుమాన్, జై శ్రీరామ్.